అసలు ప్రజాకవి కాళోజీ బయోపిక్ కవితా పురస్కారం కొరకు రాసిన నా కవితా శీర్షిక కన్నీటి చుక్కలకు ఆఖరి గీతం పాడేందుకు తన సిరా చుక్కలతో కోటి మెదళ్లను కదిలించిన కౌముది. అభ్యుదయ భావాక్షరాలతో అడుగడుగున అన్యాయంపై చెడుగుడాడిన ధిక్కార స్వరం. ప్రజల 1.25 లక్ష గోడులను నా గొడవగా ఎలుగెత్తి నినాదించిన కవన ప్రజా యుద్ధ నౌక. ప్రతి అక్షరం కనకన మండే నిప్పుల కొలిమిలోని నిప్పురవ్వగా నిజ బీజాక్ష రాతలతో గతిని మార్చిన మహనీయుడు. ప్రజల ఆకాంక్షలు ఆకాశానికి ఎగరాలనే కాంక్షను నమ్మి నిరసన గలమై ఎదురైన సమస్యలనల్లా ప్రశ్నల వర్షంతో ఎండగట్టిన ప్రజా ఉప్పెన. రాతను కవితను తన శ్వాసగా చేసుకొని తాడిత పీడిత ప్రజల పక్షపాతిగా నిలబడిన నికాసైన నిటారు నిలువుటద్దం. ఓటున్న ఓ అన్నా, ఓటు వేసే ముందు లోచనకు పదును పెట్టి ఆచరించన్నా అంటూ చైతన్య కవిత గీతికను ఆలపించిన తెలంగాణ వైతాళికుడు. పుట్టుక నీది, చావు నీది, కానీ బతుకంతా దేశానిది అంటూ సమాజం కోసం బ్రతికిన తెలంగాణ సాంస్కృతిక వారసత్వ సంపద మన కాళోజీ. అందరికీ మరొకసారి నమస్తే అండి.